లేట్ అయిందని అనుకుంటున్నారు అమ్మా ఈ ఈ కాంగ్రెస్ నూట నలభై సంవత్సరాల నుంచి కార్యకర్తలని పోషించి అనేక రకాలుగా పెద్దలు చేసినటువంటి ఈ జెండా కింద కూర్చున్నాం మనం ఈ జెండా కోసం ఒక గంట కాదు ఒక రోజు అయినా సరే మనందరం కూడా ధ్యానం చేద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇవాళ ఈ కార్యక్రమం ఏంటంటే జై బాబు జై హింద్ జై సంవిధాన్ ఎందుకు ఈ కార్యక్రమం పెట్టారంటే కొంతమంది పెద్దలు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఏదైతే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశానికి అందించినటువంటి ఈ సంవిధాన్ ఏదైతే రాజ్యాంగం ఉందో దీన్ని దూట్టుపడవాలని జై బాబు జై జై సంవిధాన కార్యక్రమం తీసుకున్నాం మనం అందులో బాగా వాళ్ళ మేడంతో ఏర్పాటు చేస్తున్నాం ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్ జెండాలు కాంగ్రెస్ కాంగ్రెస్ పై అయిపోయిన వాళ్ళు మనకు జిల్లా కాబట్టి ఇంకో విషయం మనకు విషయం చెప్పారు మంచిని మైకో చెప్పండి చెవులు చెప్పండి చెప్పారంటే మన ప్రభుత్వం మనం చెప్పినవి చేయనివి చేయ చెప్పని అనేకమైన కార్యక్రమాలు తీసుకునే వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ భాగంగా అటు అభివృద్ధి పథకంగా మన బ్రహ్మాండ నూట అరవై రెండు ప్రోగ్రామ్ ఇవన్నీ కూడా నాయకుడిగా మనందరి బాధ్యత తీసుకోవాలా గడపాలా బిజెస్ పెద్ద ఈ బాధ ఉందని చెప్పి తెలియజేస్తా మంచి ప్రజలు చెప్పుకుందాం మనం చేసే పని మనం చెప్పాలి మనల్ని మనమే మార్కెటింగ్ చేసుకోవాలి మన గురించి ఎవరు చెప్పడు మనం చేసే పని మనమే చెప్పుకోవాలా

కాబట్టి తిప్పు బాధ్యత మనం తీసుకోవాలి తీసుకున్నామని మీ అందరికీ తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన మా హరి జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ థ్యాంక్